కేవలం టెస్ట్ బ్యాట్స్మెన్ గా మాత్రమే తాను పనికి వస్తాను అని విమర్శించిన వారికి తన ఆటతో సరైన సమాధానం చెప్పాడు Cheteshwar Pujara. టెస్ట్ బ్యాట్స్మెన్ గా ముద్రపడిన పుజారా ప్రస్తుతం జరుగుతున్న దేశవాళీ T20 మ్యాచ్లలో తనదైన శైలికి భిన్నంగా ఆడుతూ వీరవిహారం చేస్తున్నాడు. తన సహజ సిద్ధమైన బ్యాటింగ్ ను పక్కన పెట్టి బౌండరీలతో చెలరేగిపోయాడు, విశ్వరూపం చూపించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ T20 ట్రోఫీలో కేవలం 61 బంతుల్లో 14 ఫోర్లు, 1 సిక్స్ తో 100 పరుగులు సాధించాడు పుజారా. T20లో పుజారా ఆటను చూసి క్రికెట్ అభిమానులు సైతం ఆశ్చర్యపోయారు. టెస్ట్ మ్యాచ్ల్లో చాలా ఓపికతో ఆడే అలవాటు ఉన్న పుజారా T20లో మాత్రం చెలరేగిపోతున్నాడు. మొదటి దశలో గ్రూప్ సిలో భాగంగా గురువారం రైల్వే సౌరాష్ట్ర మధ్య జరిగిన తొలి మ్యాచ్లో మొదట బ్యాటింగ్ ఎంచుకుంది సౌరాష్ట్ర జట్టు. ఈ జట్టుకు పుజారా సారథ్యం వహిస్తున్నాడు. అయితే సౌరాష్ట్ర జట్టు నిర్ణీత ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 188 పరుగులు చేసింది. హార్విక్ దేశాయ్తో కలిసి ఓపెనర్ గా బరిలోకి దిగాడు పుజారా. 29 బంతుల్లోనే అర్ధశతకం పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు ఈ బ్యాట్స్మెన్. ఆ తర్వాత రాబిన్ ఊతప్పతో కలిసి రెచ్చిపోయాడు. ఇంకేముంది, ఫలితంగా సౌరాష్ట్ర తరపున T20 శతకం బాదిన తొలి ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. తన దగ్గర T20కి కావాల్సిన సత్తా కూడా ఉందని రుజువు చేశాడు పుజారా. కాకపోతే ఈ మ్యాచ్లో పుజారా సారథ్యం వహిస్తున్న సౌరాష్ట్ర జట్టు ఓటమి పాలైంది. మరొక వైపు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ట్రిపుల్ సెంచరీ, లిస్ట్ ఏ క్రికెట్లో 150కు పైగా స్కోరు, T20లో సెంచరీ నమోదు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో పుజారా చేరిపోయి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నాడు ఈ సూపర్ బ్యాట్స్మెన్. వీరేంద్ర సెహ్వాగ్, రోహిత్ శర్మ, మయాంక్ అగర్వాల్ లాంటి గొప్ప ఆటగాళ్లు T20లో సెంచరీ నమోదు చేసుకోగా ఇప్పుడు పుజారా కూడా వీరి సరసన చేరిపోయాడు. మరి ముందు ముందు ఈ బ్యాట్స్మెన్ ఇంకా ఎన్ని అద్భుతాలు చేస్తాడో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.